ఏం బాబు శంకాల కావరా ఇందాక బండి దగ్గర పిల్ల నీ నా ఇంకా పెళ్ళే కాలేదు బాబు అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు నా పిల్ల ఆ పిల్ల ఎవరో మీకు కొట్టి వెళ్ళిపోయిండదు బాబు అమ్ముదంగా బాబా బత్తాకాయలు ప్యాక్ చేసా డబ్బులు లేవు ఆ పిల్ల దుబ్బుకి వెళ్ళిపోయింది బాబా రూపాయలు ఆ పిల్ల గుడ్డి కదా సరిగ్గా అక్కడ ఎలా కుట్టింది పిల్ల పల్లీలు అంటూ నా దగ్గర వంద రూపాయలు దుబ్బుకెళ్ళింది మన తాలూకేనా పక్క తాలూకా బాబా మా ఫాదర్ సెకండ్ ఫ్యామిలీ అయి ఉంటుంది బాబా దేవుడంతటి దయలేని బాడు మిల్క్ కారే బొగ్గరిచ్చాడు జలుబు పడిశలేని ముక్కు ఇచ్చాడు అంతమైన ఈ ఒక్క కళ్ళు ఒక లేకుంటే ఆంధ్రా భగవంతుడికి బాబు తొందరపడి భగవంతుడి దడ్డ మాకు ఇక్కడికి వన్ కిలోమీటర్ దూరంలో మిడప్తు స్వాములు వారు ఉన్నారు ఆయన మిర్చి పసరి పోస్తే నీకు కళ్ళొస్తాయి పదా తీసుకెళ్తాను మైద్రి పందే మూడు సార్లు లాయర్ గా చీట్ చేస్తానండి మూడోసారి ఓడిపోయింది ఇక దాని బట్టలిప్పి గ్రాసరీ కడ్రాయర్ తో దాన్ని బజార్ అంతా తిప్పాలి దగ్గర తీసుకొచ్చావేంటి ఏమిటి కొంపల మీద పడి డప్పులు వాయిస్తున్నారు ఈ సిటీ రౌడీ లేడు పాండుగాడికి నేను బాగా నచ్చానంట నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు ఈ విషయం ఊరంతా డబ్బు కట్టి చెప్తామని ఎందుకు అనవసరంగా సరమ్మా పదివేలు పారేస్తే టీవీలో చెప్తారుగా సిగ్గులేదు నువ్వు చేసుకోవాల్సిన పిల్లని ఎవడో గన్నయ్య గడు చేసుకుంటానంటే సన్నయ్య ఉత్తావా చూడు నన్ను చేసుకున్నావు అనుకో ఎవడన్నా నీకు కన్ను కొడితే వాడి మీద కేసు పెట్టి కోర్టు గీడ్చి గొంతు నొప్పి పుట్టే వరకు వాదించి శిక్ష వేయించాలి అదే ఆ రౌడి గారు అసలు కన్ను కట్టిన శాంతినే లేపేస్తాడు నా మాట విని వాడితో సెటిల్ అయిపో అయ్యోయ్యో ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుందమ్మా అమ్మా ఇవ్వరా ఏం పర్వాలేదు నీ మనవడు నన్నే పెళ్లి చేసుకుంటారని డిక్లేర్ చేయాలి లేకపోతే ఇప్పుడు ఒకటి విసిరాను కదా అలాగే ఒక్కొక్క గుడ్డ తీసి విసిరి పారేస్తాను అయ్యో తొందరగా ఒప్పేసుకోరా అన్ని అబద్ధాలకా విసిరండి తమ్ముడు ఇదేదో సామూహిక అవస్థ నిరసనలా ఉంది అంతవరకేనా ఆ పైన తీయమని చూద్దాం